హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి తెల్ల బట్టల్ని చాలా నీట్గా ఎలా ఉంచుకోవాలో చూద్దాం. అంటే మురికి బాగా పట్టినప్పుడు వాటిని బ్రష్ కూడా కట్టకుండా చక్కగా ఈజీగా మురికంతా పోయి నీట్గా ఉంచుకోవడానికి ఒక మంచి ఐడియా అండి. ఇలా షర్ట్స్ కావచ్చు, ప్యాంట్లైనా, అలాగే పిల్లల యూనిఫామ్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు కదండి, ఎంత మురికుంటుందో. తెల్ల బట్టలు వేసుకుంటే ఎంత హుందాగా ఉంటాయో వాటిని మెయింటైన్ చేయడం కూడా అంతే కష్టమండి. ఈ షర్ట్ చూసారు కదా, కాలర్కి అయితే బాగా మురికుందండి. ఒక 2 డేస్ కంటిన్యూగా వేసుకోవడం వలన కాలర్ దగ్గర బాగా మురికుంది కదా, దీన్ని మనం ఈజీగా పోగొట్టడానికి నేను ఒక 2 స్పూన్లు వంట సోడా తీసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ దాకా డిష్ వాష్ జెల్ అండి. ఇంకా ఒక నిమ్మకాయను కూడా పిండుతున్నాను. ఒక నిమ్మ చెక్క అండి, అంటే సగం నిమ్మకాయని పిండాను. అలాగే కొద్దిగా వెనిగర్ కూడా వేస్తున్నాను. ఇది మొత్తం ఒక చిక్కని పేస్ట్ లాగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు చక్కగా కాలర్కి అప్లై చేసుకోవాలి. చూడండి, కాలర్ దగ్గరే మురికి ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా అప్లై చేస్తున్నాను. మురికి ఎక్కువగా ఉందని చెప్పేసి సబ్బు రాసి బ్రష్ కొట్టామంటే మనకి బట్టలు త్వరగా పాడైపోతాయి, కానీ మురికి అయితే మనకి అంత బాగా పోదండి. మురికి ఎక్కువగా ఉన్నప్పుడు చక్కగా ఈ సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా చక్కగా మనకి తెల్లగా వచ్చేస్తాయి. ఇలా అప్లై చేసేసి ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టాను. 20 నిమిషాల తర్వాత ఈ విధంగా టూత్ బ్రష్ అండి, పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు రబ్ చేస్తూ ఉండాలి. అంటే ఇలా రుద్దుతూ ఉంటే మనకి చక్కగా మురికంతా పోతుందండి. తెల్ల బట్టలు ఇంత మురికిగా లేనప్పుడు మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్లో హాట్ వాటర్ పోసి నార్మల్గా తెల్ల బట్టలన్నీ నానబెట్టేసి చక్కగా ఉతుక్కోవచ్చండి. అలా కూడా మురికిపోతుంది. అంటే ఎక్కువ మురికి లేనప్పుడు అలాగా, బాగా మురికిగా ఉన్నప్పుడైతే ఈ విధంగా చేసుకుంటే మనకి తెల్ల బట్టలు ఎప్పుడూ తెల్లగా ఉంటాయి. ఇలా బాగా మన టూత్ బ్రష్తో రుద్దుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఈ విధంగా 2 చేతులతో క్లాత్ని నలుపుకుంటూ ఉతకాలి. ఇది చాలా ఈజీగా ఉంటుందండి. మనం కాసేపు నానబెట్టాం కాబట్టి నిమ్మరసం మన క్లీనింగ్కి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. కిచెన్లోనే కాదు, బాత్రూంలోను, ఇంకా ట్యాపులు అవి క్లీన్ చేసుకోవడానికి కూడా మనకి నిమ్మరసం అలాగే వంట సోడా కూడా బాగా హెల్ప్ అవుతాయండి. అదేవిధంగా బట్టల పైన మురికిపోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా చేతులతో బాగా నలిపి ఉతుకుతున్నాను కదా, ఇప్పుడు ఇంకా చూపిస్తాను చూడండి. మురికిపోయి మనకి కాలర్ అయితే మురికంతా పోయి తెల్లగా వచ్చిందండి. నేను ఇప్పుడు నీళ్ళల్లో కూడా వాష్ చేసి చూపిస్తున్నాను. ఈ టిప్ చాలామంది మదర్స్కి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మరి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదండి. బట్టలు పాడవకుండా మనకి ఎప్పుడు చూసినా కొత్త వాటిలా ఉండాలంటే తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.